The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భేటీ జరిగింది. ముఖ్యమంత్రి మంత్రులకు అనేక సూచనలు చేశారు. అవేంటో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భేటీ జరిగింది. ముఖ్యమంత్రి మరోసారి మంత్రులకు క్లాస్ స్పీకర్. మంత్రుల తీరు మీద కాసింత అసంతృప్తిని వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఫైళ్ల క్లియరెన్స్ విషయంలో మంత్రుల పనితీరుని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. మంత్రుల పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ను కూడా క్యాబినెట్లో తీసుకొచ్చారు. ఒక్కొక్క మంత్రి ఎన్ని ఫైళ్లను ఎంత కాలంలో ఏ రీతిలో క్లియర్ చేస్తున్నారు, ఎంతవరకు శ్రద్ధ పెడుతున్నారు అన్న దాని మీద ఆయన ప్రత్యేకంగా మంత్రులందరికీ క్లాసు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇందులో పెర్ఫార్మెన్స్ బేసిక్గా చూస్తే సీఎం కూడా కాసింత వెనకబడ్డారు అనేటువంటి విషయాన్ని ఆయనే స్వయంగా ప్రస్తావించి అందరినీ ఆశ్చర్యపరిచారు. మొత్తం పెర్ఫార్మెన్స్ లిస్టులో చూస్తే సీఎం థర్డ్ ప్లేస్లో ఉన్నారన్నట్టుగా చంద్రబాబు ప్రస్తావించినటువంటి విషయాన్ని మంత్రులందరూ కూడా బయట చెప్తుండడం ఆశ్చర్యకరంగా కనిపిస్తుంది. అదే సమయంలో కిందనున్నటువంటి మరొక 15 మంది మంత్రుల వ్యవహార శైలిలో విషయంలో మాత్రం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి ప్రస్తావించినటువంటి తీరుని ఇప్పుడు ఆసక్తికరంగా పరిశీలిస్తున్నారు. మంత్రులకి ఇప్పటికే ముఖ్యమంత్రి చాలా సందర్భాల్లో హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మీ పెర్ఫార్మెన్స్ మెరుగుపరుచుకోవాలి, సంబంధిత శాఖల్లో అవగాహన పెంచుకోవాలి, ఫైళ్ల క్లియరెన్స్తో పాటుగా ఇతర విషయాలన్నింటిలోనూ శ్రద్ధ చూపాలి, పూర్తిగా శాఖ మీద పట్టు సాధించాలి అనే విషయాల్లో ముఖ్యమంత్రి ఇప్పటికే గడిచిన 8 నెలలుగా చెబుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది మంత్రుల పనితీరులో ఏ మాత్రం మార్పు రాలేదని తాజాగా ముఖ్యమంత్రి మరోసారి ప్రస్తావించిన విషయం మాత్రం కీలకంగా కనిపిస్తుంది. వచ్చే మార్చిలోనే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ ఉండొచ్చు అనే అంచనాలు ఉన్నాయి. అయితే పునర్వ్యవస్థీకరణ చేస్తారా, లేకుంటే నాగబాబు లాంటి వాళ్ళని చేర్చుకోవడం వరకు మాత్రమే సరిపెడతారా అన్న స్పష్టత రాలేదు. అది పునర్వ్యవస్థీకరణ ఉంటే మాత్రం కొంతమంది మంత్రుల్ని పక్కన పెట్టక తప్పదు. అలాంటి పక్కన పెట్టాల్సినట్టు పరిస్థితి వస్తే ఎవరెవరిని పక్కన పెడతారనడానికి తాజాగా క్యాబినెట్లో కూడా ముఖ్యమంత్రి ప్రస్తావించిన కొన్ని పేర్లు అందుకు ఆధారంగా ఉంటాయి అని భావిస్తున్నారు. పెర్ఫార్మెన్స్ విషయంలో మంత్రులు గేరు మార్చాలని ఇప్పటికే ముఖ్యమంత్రి వాళ్ళందరికీ చెబుతూ వస్తున్నారు. రాబోయే 3 నెలల పాటు ప్రజల్లో ఉండాలని, రాష్ట్రంలో సాధిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ విషయాలన్నీ కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేయాలని ముఖ్యమంత్రి మంత్రులందరికీ సూచించారు. మంత్రులందరూ తమ పనితీరుని మెరుగుపరుచుకునేటువంటి రీతిలో పూర్తి స్థాయిలో సమర్థవంతంగా వ్యవహరించాలని ఆయన అందరికీ మరోసారి తెలియజేశారు. ముఖ్యంగా విపక్షం చేస్తున్నటువంటి విమర్శల్ని తిప్పి కొట్టడం మీద మంత్రులు శ్రద్ధ పెట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. విష ప్రచారాలకి ఎప్పటికప్పుడు చెక్ పెట్టే రీతిలో మంత్రులంతా అలర్ట్గా ఉండాలని ముఖ్యమంత్రి తెలియజేశారు. దాంతోపాటుగా రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్కి అనేక సానుకూలత సంకేతాలు వస్తున్నాయని, ఈ సానుకూలతను ఉపయోగించుకోవాలని కూడా ముఖ్యమంత్రి మంత్రులకు తెలియజేశారు. దాంతోపాటుగా ప్రతి నియోజకవర్గంలోనూ ఒక్కొక్క సచివాలయం నుంచి మొత్తంగా ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి సచివాలయాల నుంచి కనీసంగా మండలానికి ఒక్కరు చొప్పున ఎంపిక చేసి వారికి ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు అప్పగించాలని, జిఎస్డిపి పెంచడానికి తగ్గట్టుగా వాళ్ళందరూ పూర్తి స్థాయిలో మండల వ్యాప్తంగా విధులు నిర్వహించేందుకు తగ్గట్టుగా తర్ఫీదు ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి సూచించారు. అలాంటి అధికార యంత్రాంగం చేపట్టేటువంటి కార్యక్రమాల్లో మంత్రులు చురుగ్గా ఉండాలని, అన్నింటా జోక్యం చేసుకోవాలని ఆయన ఆదేశించారు. అదే సమయంలో ఎమ్మెల్యేలు పక్కదారి పడుతున్నప్పుడు, ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తున్నటువంటి సమయంలో ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు స్పందించాలని, ఆయా జిల్లాల్లో సమన్వయం బాధ్యతల్ని ఖచ్చితంగా నెరవేర్చాలని కూడా ముఖ్యమంత్రి సూచించారు. కొన్ని చోట్ల జనసేనకి, తెలుగుదేశం పార్టీకి క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి విభేదాలకు ఎప్పటికప్పుడు పరిష్కారం చూసేటువంటి రీతిలో మంత్రుల పనితీరు ఉండాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. అంటే ఒకవైపు అధికార పరంగా ఉన్నటువంటి పాలనా వ్యవహారాల్లో చొరవగా ఉండడమే కాకుండా, రెండో వైపు రాజకీయంగా మిత్రపక్షాల మధ్య సమన్వయం కానీ, పార్టీ పరిస్థితులు చక్కదిద్దుకోవడంలో కానీ, విపక్షాలని తిప్పికొట్టడంలో కానీ మంత్రుల పనితీరుని ఎప్పటికప్పుడు బేరీజు వేసేందుకు తగ్గట్టుగా యంత్రాంగం పనిచేస్తుందని, అందరూ గేరు మార్చి పాలనా విషయాల్లో, రాజకీయాల్లో మరింత చురుగ్గా చొరవగా పనిచేయాలని ముఖ్యమంత్రి మంత్రులందరికీ సూచించడం ఈ రోజు క్యాబినెట్ భేటీలో ప్రత్యేకతగా మనం భావించాల్సి ఉంటుంది.